అందరికీ నమస్కారం, ప్రతి ఒక్కరికి అండ్ వచ్చిన యూనియన్ మెంబర్స్ అందరికీ, ప్రెస్ అందరికీ, మీడియా అందరికీ thank you so much అండి. ఆ, నన్ను ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్క మెంబర్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ ఏదైతే మన యూనియన్ సమస్యలు ఉన్నాయో అవన్నీ మ్యాక్సిమం మొత్తం ఏమీ లేకుండా క్లియర్ చేస్తానని భరోసా ఇస్తున్నాను. Thank you.
విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, మన యూనియన్ సభ్యులకి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి ఎవరెవరైతే వచ్చారో, బయట నుంచి ఎవరైతే వచ్చారో అందరికీ చాలా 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 thanks. చాలా మనస్ఫూర్తిగా మిమ్మల్ని thanks చెప్తున్నాను. ఆ, ఆ, ఇప్పుడు ఎవరైతే గెలిచారో, ఆ, ఏది బాడీ అయితే మొత్తం సెవెంటీ మెంబర్స్ ఎవరైతే గెలిచారో, ఏ వాళ్ళు ఏదైతే ఆశలు పెట్టుకొని గెలిచారో, ఏదైతే మంచి చేయాలనుకున్నారో యూనియన్కి, అవన్నీ సకాల టైమింగ్లో ఆ, రొ- ఈ రెండు సంవత్సరాల్లో అవన్నీ మాటలు ఇచ్చిన అన్నీ కూడా పూర్తి చేసి యూనియన్ సభ్యులకి, యూనియన్కి మంచి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే ఆ, నాకు ఆ, నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మధ్యలో నేను ఆ, ఇదై పక్క వచ్చాను. బట్ నేను ఏదైతే మాటలు ఇచ్చానో ఆ, వివి సుమలతాదేవి ప్రెసిడెంట్ గారి ద్వారా, ఈ బాడీ ద్వారా ఖచ్చితంగా ఆ మాటలన్నీ నెరవేరుస్తానని ఆ, ఈ మీడియా ద్వారా సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా యొక్క మూడే మూడు కోరికలు. ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్, ఎవరికైనా కూడా ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే హెల్త్ అనేది ఇంపార్టెంట్ చాలా మందికి. మన మెయిన్గా ఏంటంటే డాన్సర్స్ అండ్ ఫైటర్ యూనియన్స్ వాళ్ళిద్దరికీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పుడు కాళ్ళు చేతులతోనే ఎక్కువ పని. సో వాళ్ళిద్దరు ఆ రెండు డిపార్ట్మెంట్స్. సో అలాగా హెల్త్ ఇన్సూరెన్స్ నాకు తెలిసి ఆ, నేను హెల్త్ ఇన్సూరెన్స్ చెయ్యాలి అనగానే ఫస్ట్ ముందుకొచ్చి నాకు ఆ, నేను హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తాను డాన్సర్స్ అందరికీ అని చెప్పి వచ్చింది ఫస్ట్ రామ్ చరణ్ సార్. సో ఆయన వచ్చారు. వచ్చి ఫార్టీ ల్యాక్స్ ఆయన ఇవ్వటం జరిగింది. ఓకే, దాని తర్వాత మిగతా ఏదైనా ఉంటే నేను చూస్తాను అని చెప్పారు. సో ఆ ఆ ఏదైతే ఇచ్చారో ఆ డబ్బుల ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. మిగతా ఏదైతే మిగతా ఉంటుందో యూనియన్ నుంచి తీయటం, లేదంటే నేను మా మాస్టర్స్ ఇవ్వటం చేసి ఫస్ట్ రాగానే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఈ రెండు మూడు నెలల్లో జరిగిపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అందరికీ. దాని తర్వాత ఆ, ఈ వన్ ఇయర్ కట్టారు, తర్వాత ఎలా కడతారు అనేది అందరికీ క్వశ్చన్. ఈ వన్ ఇయర్ ఆల్మోస్ట్ ఎవరికి ఏమవ్వకుండా, నేను డబ్బులు కట్టినా కూడా ఆ డబ్బులు వేస్ట్ అయినా పర్లేదు, ఎవరికి గీత కూడా పడకూడదు, అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈ వన్ ఇయర్లో అనిల్ గారు చెప్పినట్టు మన ఏదైతే వచ్చిందో ప్రభుత్వం నుంచి ఏదైతే వస్తుందో అది రావాలి, అందరి యూనియన్స్కి ఉండాలి. మెయిన్గా ఆరోగ్యం బాగుండాలని, అది తొందరగా ఏదైతే స్కీమ్ ఉందో అది వచ్చి మన డాన్సెస్కి అందాలని మనస్ఫూర్తి కోరుకు అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి అందాలని కోరుకుంటున్నాను. రెండోది ల్యాండ్ విషయం. ఇప్పుడే శ్రీశైలం గారు అండ్ అలాగే నవీన్ గారు ల్యాండ్ గురించి మాట్లాడారు. ఆయన ఇస్తానని చెప్పి సభాముఖంగా మీడియా మీడియా ఎదురుగానే ప్రమాణం ఏమంటారు మాట ఇవ్వటం జరిగింది. సో I'm very happy అన్న, శ్రీశైలం అన్న అండ్ అనిల్ అన్న, చాలా చాలా thanks మీకు. మెయిన్ ల్యాండ్ ఇష్యూనే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బాడీలు మారటం, ఇలా అరుచుకోవటం ఏదైతే ఉందో ఆ ల్యాండ్ గురించే. ఆ ల్యాండ్ ఈ రోజుతో ఫుల్ స్టాప్ అయిందని నేను అనుకుంటున్నాను. ఈ టూ ఇయర్స్లో ఆ ల్యాండ్ వచ్చి మన డాన్సర్స్ అందరికీ అది అంటే అది చిన్న మొక్క వచ్చినా కూడా ఎంతమంది యూనియన్లో ఉన్నారో అంతమందికి చేరాలి. అది సీనియరా జూనియరా అని నేను చూడను, అందరు సమానులే దానిలో. సో అందరికీ ఆ ల్యాండ్ వచ్చేలాగా అవ్వాలని దేవుడిని కోరుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, ఇది దీని అన్నిటికీ మాత్రం ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అండ్ ప్రభుత్వం నుంచి కొంచెం సహకారం కావాలి. ఒక మమ్ ఒక నెంబర్ మన డాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ అయితే రిటైర్డ్ అయ్యి వెళ్తే అదేదో ఎల్ఐసి పాలసీలో అలా ఇలా కాదు, చచ్చిపోతే చచ్చిపోతే అలా కాదు. ఒక మెంబర్ రిటైర్డ్ అయ్యి నేను రిటైర్డ్ అయ్యి వెళ్తున్నానంటే సంతోషంగా వెళ్ళాలి. తను ఎప్పుడైతే ముగిసిపోయిందో తనకి సీనియర్గా ఉండి ఎప్పుడైతే తను వెళ్తారో ఆ వెళ్ళేటప్పుడు పది నుంచి పదిహేను లక్షలు తను తన ఇంటికి చేరాలి. తన తన ఒళ్ళో ఆ పది పది నుంచి పదిహేను లక్షలు రిటైర్డ్ అయిన తర్వాత తీసుకుని వెళ్ళాలనేది నా కోరిక. ఆ కోరికని మన అందరి అసోసియేషన్ అందరూ కూర్చొని ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అది మాట్లాడుకొని అది జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you so much. ఈ మూడే నా కోరికలు, అంతకు మించి ఇంకేం కోరికలు లేవు. మెయిన్ హెల్త్, ఇల్లు, రిటైర్డ్ అయ్యేటప్పుడు some amount. So thank you thank you thank you so much. అంతే. ఇప్పుడు ఏదైతే బాడీ ఉందో మీ అందరికి కంగ్రాచులేషన్స్. స్పెషల్గా అనిల్ అన్న చాలా చాలా thanks నా. మీరు నిజంగా నాకు అప్పుడు చెప్పాను, ఎప్పుడు చెప్పాను, నా రాజకీయ జీవితాన్ని ఫస్ట్ మొదలు మొదలు పెట్టడానికి కారణమే అనిల్ అన్న. అండ్ ఇక్కడికి వచ్చేసిన శ్రీశైలం అన్నకి, అనిల్ మన అనిల్ యాదవ్ గారికి, అండ్ నా సారీ నవీన్ గారికి, అండ్ అలాగే సి కళ్యాణ్ అన్నకి, దాము గారికి, భరత్ గారికి, స్వర్ణ స్వర్ణ మాస్టర్ గారికి, మిగతా అందరికీ చాలా చాలా, మన అమిరాజ్ గారికి చాలా చాలా thanks. అలాగే నా నా నాకు సపోర్ట్ చేసిన నన్ను, ఏది నాకు పెద్ద ఫ్రెండ్స్ కాదు, ఏమీ కాదు, ఎవరు ఏమీ కాదు, వాడు జెన్యూన్ అని చెప్పి నన్ను సపోర్ట్ చేసి నన్ను దగ్గర తీసిన చాలామంది మహిళల్లో మొట్టమొదటి మహిళగా నిలబడేది నా వైఫ్. ఓకే, రెండోది ఉన్నారు చాలామంది, కస్తూరి గారు అండ్ అలానే నిరంజని గారు. So thank you so much, నన్ను నమ్మి చాలా ఇది నా మాటలు రావట్లేదు. సో అలాగే అలాగే నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డలందరూ కూడా నన్ను నమ్మి ఈరోజు Sumalatha గారిని గెలిపించడం జరిగింది. నేను రైటా రాంగ్ అనేది ఒకే ఒక ఓటు ద్వారా నిరూపించారు. సో ఆ ఒక్క ఓటు ద్వారానే తనను గెలిపించారు. సో చాలా చాలా thanks అందరికీ. ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. అండ్ గెలిచిన వాళ్ళకి చాలా మీ అందరికీ శుభాకాంక్షలు. అండ్ ఎవరైతే రన్నర్గా నిలబడ్డారో మిగతా వాళ్ళు, వాళ్ళు నెక్స్ట్ ఇయర్ గెలిచి వాళ్ళు అనుకున్న ఏదైతే ఉన్నాయో అవి అవి కూడా ముందుకెళ్ళాలని, వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకొకటి ఇంకొకటి తెరదించుతున్నాను. ఇక్కడ శేఖర్ మాస్టర్, గణేష్ మాస్టర్, ఇది భాను మాస్టర్ గ్రూపులు ఏమీ లేవు. ఓకే, గణే శేఖర్ అన్న నాకు చాలా ఇష్టం, గణేష్ అన్న నాకు చాలా ఇష్టం, భాను మాస్టర్ గారు చాలా ఇష్టం, పోలకి గారు చాలా ఇష్టం, రఘు అన్న చాలా ఇష్టం, అందరూ నాకు చాలా ఇష్టం. ఓకే, మేము అంతా ఒకటే, అలా ఏమీ లేదు. ఈరోజు వాళ్ళు షూటింగ్స్ ఉండి బిజీ ఉండి వెళ్ళారు అంతే తప్ప వేరే ఏమీ లేదు. నేను ఈ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక్కనే పాన్ ఇండియా Jani Master కాదు, అందరు మాస్టర్లు కలిశారు కాబట్టి ఈరోజు మన ఇండియా దాటి వెళ్ళి బయటికి వెళ్ళి ఈరోజు పాన్ ఇండియా పాన్ వరల్డ్గా వెళ్తుంది సాంగ్స్. సో దానికి నా ఒక్క కృషి కాదండి, అందరు మాస్టర్ కృషి ఉంది. దానికి మించి ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము అని అంటే అది ఓన్లీ ఓన్లీ ఒకే ఒక్కరు ముగ్గురాజు మాస్టర్ గారు. ఆయన కానీ ఈ యూనియన్ స్థాపించకపోతే, ఆ యూనియన్ ఇక్కడ లేకపోతే మేమందరూ వచ్చేవాళ్ళం కాదు. సో ఆయన ఒకరు. అండ్ ఇంకా చాలా దగ్గరగా నేను ఉండేది డాన్సర్స్. డాన్సర్స్కి ప్రతి ఒక్క పేరు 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 పేరున చాలా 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 thanks. ఇంకొకటి, ఈరోజు ఇప్పటికీ యూనియన్ ఉంది అని అంటే మన ఫౌండర్స్ సోమరాజు గారు అండ్ వెంకటేష్ గారు చాలా చాలా thanks. And నా బ్యాక్ బోన్గా నిలబడి నన్ను సపోర్ట్ చేసి నన్ను గెలిపించిన, నన్ను అంటే నాట్ ఇది కాదు, డాన్సర్స్ డాన్సర్గా నన్ను గెలిపించారు, కొరియోగ్రాఫర్గా గెలిపించారు, ఈరోజు ప్రెసిడెంట్గా నన్ను గెలిపించి, తను గెలిస్తే నేను గెలిచినట్టే. సో తను గెలిపించి నిలబడిన నా డాన్సర్స్కి అండ్ శ్రీధర్ రెడ్డి మాస్టర్ గారికి అండ్ రాము గారికి చాలా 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 thanks, చాలా thanks, చాలా చాలా thanks. ఇంతకు మించి నాకు తెలీదు. Thank you. ఇగో స్వామి గారు, నేను నాకు ఎవ్వడు సాంగ్లు చెప్పకపోతే ఫస్ట్ టైం నేను ఒక రెండు మూడు సంవత్సరాలు ఖాళీగా ఉన్నప్పుడు, అరే మంచివాడు బాగున్నాడు, కలర్ ఉన్నాడు బాగున్నాడు, వీడు ఎందుకు సాంగ్లు చెప్పట్లేదు అని చెప్పి ధైర్యం చేసి శంకర్ మాస్టర్ దగ్గర ఇన్ఛార్జ్గా ఉంటే ఆయన నాకు సాంగ్లు చెప్పి ఆ రోజు నా ఐదేళ్ళు వెళ్ళినంటే మన సత్య గారు. సో ఈయన ఎలా అంటే, ఈయన గురించి ఒక మాట చెప్పాలంటే, నేను అప్పుడు కొరియోగ్రాఫర్గా నా లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇక్కడి నుంచి మణికొండకి నడుచుకుని వెళ్తూ ఉండేవాడిని. పాప ఆయన నన్ను చూసి ఓర్చుకోలేక సరే అని చెప్పి ఆయన ఏ నగలు పెట్టాడు ఏం పెట్టాడో తెలియదు కానీ ఒక అరవై వేలు పెట్టి ప్యాషన్ ప్రో ఒక బైక్ కొని నాకు ఇచ్చి ఈయన నడిచి వెళ్ళేవాడు, నేను బైక్లో వెళ్ళేవాడిని. సో అంత మంచి వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి నేను ఈరోజు ఇంత పొజిషన్లో ఉన్నాను. సో చాలా చాలా thanks. వీళ్ళందరికంటే ముందు నన్ను నన్ను కన్న నా తల్లిదండ్రులు, నా నా అన్న చెల్లెళ్ళు, వాళ్ళు చాలా చాలా thanks వాళ్ళందరికీ.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.